Welcome to Maninageswaraa channel. ఇప్పుడు అఖండ ఆనంద స్థితి. నీవు సహజంగా ఆనంద స్వరూపుడివే అయినా ఆనందాన్ని అనుభవించలేకపోతున్నావు. దానికి కారణం నీ మనస్సు. ఈ ఆనందం బయట ఎక్కడ ఉండదు. ఈ ఆనందమైనటువంటి స్థితి నీకు కలగాలి అంటే ఒరిజినల్గా సహజంగా నీవు ఆనంద స్వరూపుడివే, కానీ దానిని పొందలేకపోతున్నావు. దానికి కారకులు నీ మనస్సు. నీ మనస్సు బయట ఆనందం ఉందేమో అని పెంపర్లాడుతూ యాత్రలు చేస్తూ అక్కడికి ఇక్కడికి బయట తిరుగుతూ అందరి దగ్గరికి వెళ్తూ వాళ్ళ దగ్గర శిష్యర్కం చేసుకుంటూ ఎన్నో రిచువల్స్ అంటే ఏవో ఉపాసనలు చేస్తూ, తర్వాత రిచువల్స్ అంటే ఈ కార్యక్రమాలు, పద్ధతులు, హోమాలు, యాగాలు ఇలాంటివన్నీ చేస్తూ ఆనందము శాంతి కోసం. నీవు శాంతి స్వరూపుడివే, కానీ వాటి కోసం ఈ పద్ధతులన్నీ చేయటం అవసరం లేదు. నీకు నీవుగా ఇవి ఏవి అవసరం లేదు. నీకు నీవుగా నీవు ఆనంద స్వరూపుడివే, నీవు శాంతి స్వరూపుడివే. అది నీ అంతరంగంలో ఉంది. దానిని నీవు తెలుసుకోవాలంటే, గుర్తించాలంటే నేను సింపుల్గా చెప్తున్నా, sit silently, look within, watch the mind without becoming it. Don't move inch from all this. Start witnessing your mind. ఇంతే, నీకు ఎన్లైటన్మెంట్ వస్తుంది, ఆనందం వస్తుంది.